హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఒక హెల్దీయెస్ట్ chat recipe మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ రెసిపీ చిన్న పిల్లలు కూడా చాలా ఈజీగా చేసేయొచ్చండి.
దీని
రుచి ఎలా ఉంటుందో తెలుసా అండి? మనకి బయట బండ్ల మీద దొరికే chat recipe కంటే కూడా రుచి అద్భుతంగా ఉంటుంది. ఇదేంటో కాదండి, sweet corn chat masala.
ఓసారి
ఈ పద్ధతిలో sweet corn chat masala చేసి చూడండి, రుచి అద్భుతంగా ఉంటుంది. ఇంకా టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్.
మరి
ఇంత హెల్తీయెస్ట్ చాట్ రెసిపీని ఏమాత్రం లేట్ చేయకుండా ఎలా చేసేలా ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా దీనికోసం ఫ్రెష్గా ఉన్న ఓ 2 స్వీట్ కార్న్ కంకెలు తీసుకొని చక్కగా ఒలిచి పెట్టేసుకోవాలి. మనకి స్వీట్ కార్న్ ఎంత ఫ్రెష్గా ఉంటే చాట్ కూడా అంతే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు సాధ్యమైనంత వరకు ఫ్రెష్వే తీసుకోవడానికి ట్రై చేయండి. చూడండి, నాకు వలిచి పెట్టుకున్న తర్వాత స్వీట్ కార్న్ గింజలు ఓ అరకిలో వరకు వచ్చి ఉంటాయండి.
ఇప్పుడు
స్టవ్ మీద ఒక మందపాటి కడాయి పెట్టుకుని ఓ టేబుల్ స్పూన్ బటర్ లేదా నెయ్యి వేసుకోండి. మీ దగ్గర బటర్ ఉంటే ఖచ్చితంగా వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి నెయ్యి వేసుకుంటున్నాను. బటర్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత వలిచి పెట్టుకున్న స్వీట్ కార్న్ గింజలు కూడా వేసేసుకుని ఓ 5 నిమిషాల పాటు అక్కడే ఉండి నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి ఈ స్వీట్ కార్న్ గింజలు చక్కగా వేగుతాయండి. లోపల పచ్చిదనం అంతా పోతుంది. మనం ఉడకపెట్టకుండా చేస్తున్నాం కాబట్టి ఓ 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోని రుచికి సరిపడా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు కారం, పావు టేబుల్ స్పూన్ వరకు చాట్ మసాలా లేదా మిరియాల పొడి వేసుకుని ఓ నిమిషం పాటు ఫ్రై చేసుకుని ఒక గిన్నెలోకి ఇందులోకి కట్ చేసుకున్న సన్నని ఉల్లి తరుగు, సన్నని కీరా తరుగు, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుని స్వీట్ కార్న్ గింజల్లో చక్కగా కలిసేంత వరకు గరిటెతో కలుపుకుంటూ ఉండాలి.
తీసేసుకోండి.
మీకు ఇందులో కావాలంటే క్యారెట్ వేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. చివరిగా కాస్త నిమ్మరసం పిండుకొని వేడి వేడిగా పిల్లలకి పెద్దవాళ్ళకి పెట్టారంటే ఈ రెసిపీకి ఖచ్చితంగా ఫ్యాన్స్ అయిపోతారు. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి.